నా మీరు అందరు వచ్చి ఈ నుంచి బయటికి వస్తారు. ఈ నుంచి చక్కగా బయటికి వచ్చినాక ఇట్లే రండి. వచ్చినాక స్ట్రైట్ ఇట్లా బయటికి రండి. వచ్చినాక ముందు వచ్చి స్ట్రైట్గా coffee house, Madras Madras coffee house ఉంటుంది. ఆ తర్వాత పోలీస్ బూత్ ఉంటుంది. ఆ పక్క నుంచి అట్నే స్ట్రైట్గా ఇదేనా, ఇది మద్రాస్ కాఫీ హౌస్. ఈ మద్రాస్ కాఫీ హౌస్ నుంచి అట్లే కాస్త ముందుకు వస్తే ఇది పోలీస్ బూత్ ఉంటుంది. పోలీస్ బూత్ నుంచి అట్నే స్ట్రైట్గా వచ్చేయండి. ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తే కాస్త ముందుకు వచ్చినాక మెట్రో స్టేషన్ క్యాంటీన్ ఉంటుంది ఆ పక్క లెఫ్ట్ సైడ్లో. ఈ నుంచి పోలీస్ బూత్ దాటి వచ్చినాక ఇట్లా వస్తుంది. ఈ నుంచి ఎట్నే కాస్త ముందుకు రావాలా. కాస్త ముందుకు వచ్చినాక ఆడ నుంచి ఇది పైన బ్రిడ్జి ఉంటుంది నా, బ్రిడ్జి కింద నుంచి దావ ఉంటుంది పైకి ఎక్కడానికి మెట్రో స్టేషన్ క్యాంటీన్ దగ్గరికి.
ऊपर का दिखा, ఇట్లా కనిపిస్తుంది పైన
ఇది మెట్రో స్టేషన్ క్యాంటీన్ అంటే ఇదే. ఇట్లా ఈ నుంచి పైకి ఎక్కాల. ఈ నుంచి పైకి ఎక్కినాక అట్నే మెట్రో స్టేషన్ క్యాంటీన్ అంటే ఇదేనా. ఈ నుంచి కాస్త ముందుకు రండి అట్నే స్ట్రైట్గా. ఇదే మెట్రో స్టేషన్ క్యాంటీన్ అంటే. ఇట్నే కాస్త ముందుకు వచ్చినాక ఇట్లే రావాలా మీరు స్ట్రైట్గా. ఇంకా అట్నే స్ట్రైట్గా వచ్చామనుకున్నా ఇది ఇది వచ్చి బ్రిడ్జి లాగా ఉంటుంది కింద. దీని నుంచి లోపలికి వచ్చేయాల. లోపలికి వచ్చి ఆ బయటకు రాగానే ఆ బిల్డింగ్ దగ్గరే ఉంటాం నా మనము. ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చేయండి. ఎయిర్ హబ్ ఎయిర్ హబ్ దగ్గరికి వచ్చేయండి. ఇదే నా ఎయిర్ హబ్ అంటే. వీడికి రాగానే మనం ఈడనే ఉంటాం.
అన్న ఇది వస్తుంది. దీంట్లోంచి మీరు లోపల నుంచి వస్తే ఇట్లా బయటికి వస్తానే ఏరో హబ్ వెస్ట్ అని ఉంటుంది అన్న. చూడండి, ఇట్లా బయటికి రావాలా. బయటికి వస్తానే ఇట్లా పెద్ద బిల్డింగ్ ఒకటి ఉంటుంది,
Air hub west.
Aero hub west. చూడండి నా బాగా నీట్గా. ఈస్ట్ వచ్చేసి తమిళనాడు పార్కింగు, వెస్ట్ వచ్చేసి మనకు ఆంధ్ర పార్కింగు. సరేనా?